నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, స్పేస్ కిడ్స్ ఇండియా సంస్థ ప్రతినిధులతో భేటీ అయిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఎవరు ఎంత ఒత్తిడి తెచ్చినా చెరువులను ఆక్రమిస్తే వారి భరతం పడతాం అన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి.
ఈ ప్రజలకు కోట్లాది మంది దాహార్తిని తీర్చే ఈ యొక్క చెరువులను శ్రీమంతులుగా గొప్ప వ్యక్తులుగా ఉన్న వాళ్ళు వాటి పక్కనే ఫామ్ హౌజుల పేరు మీద నిర్మించుకొని వాళ్ళ డ్రైనేజ్ కాలువలు తీసుకెళ్ళి గండిపేటలో కలిపినారు. నేను ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు ఇక్కడ వచ్చిన భక్తులను నేను ఒకటే మాట అడగదలుచుకున్నా. ఇవాళ వాళ్ళ విలాసవంతమైన జీవితం కోసం నిర్మించుకున్న ఫామ్ హౌజుల నుంచి వచ్చే డ్రైనేజ్ గండిపేటలో హిమాయత్ సాగర్ తాగునీటిలో కలిపితే ఆ నీళ్లు హైదరాబాదు నగరానికి తాగడానికి సరఫరా చేస్తుంటే వాళ్ళు నిర్మించిన అక్రమ నిర్మాణాలను వదిలేస్తే ఇక నేను ప్రజాప్రతినిధిగా విఫలమైనట్ట కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అందుకే ఒత్తిడి వచ్చినా, మిత్రులకు ఫామ్ హౌజులు ఉన్నా ఏవీ వదలకుండా హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి తెలియకుంటేనే ప్రజాప్రతినిధులం కొన్ని మన దినచర్యలో భాగంగా కొన్ని తప్పిదాలు చేస్తుంటాం. తప్పులు తెలవకుంటేనే కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి. మరి ఆ ఖాతాను సవరించుకోవడానికి, ఆ బ్యాలెన్స్ షీట్ను సవరించుకోవడానికి తెలిసి కొన్ని మంచి పనులు చేయాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా. ఆ తెలిసి చెయ్యాలనుకుంటున్న మంచి పనులో భాగము ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము. దీనికి స్ఫూర్తి భగవద్గీత అనే. కురుక్షేత్ర యుద్ధ సందర్భంలో అర్జునుడు ఆయుధాలను కింద పడేసి రాజ్యం కోసం భీష్మ పితామహుడు, అదేవిధంగా కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, నా సహోదరులందరూ ఆ పక్కన నించుంటే రాజ్యం కోసం వాళ్ళందరినీ సంహరించడం, వాళ్ళని సంహరించి రాజ్యాన్ని సాధించుకోవడం ద్వారా ఏమి ఉంటుంది, ఏం మనశ్శాంతి వస్తుంది అని చెప్పి అర్జునుడు యుద్ధతంత్రం నుంచి తప్పుకుంటా అన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు బోధించిందే భగవద్గీత. చంపేదెవరు, చంపించేదెవరు, లోక కళ్యాణం కోసం నీ బాధ్యతను నెరవేర్చాల్సిందే. ధర్మం బ్రతకాలి, అధర్మం ఓడాలి అంటే నువ్వు యుద్ధం చెయ్యాల్సిందే అనే యుద్ధ నీతిని ఆ రోజు అర్జునుడికి బోధించింది శ్రీకృష్ణ భగవానుడు. ఇవాళ ఆ శ్రీకృష్ణ భగవానుడి బోధనానుసారమే ఈ రోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నా. నాకు తెలుసు ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజులు ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు, లేకపోతే సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలేదు. ఇది భవిష్యత్ తరాలకు, ఇది రాజకీయాలకు సంబంధం లేదు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, రాజకీయాల కోసమో లేకపోతే రాజకీయ నాయకులను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చేపడుతున్న కార్యక్రమం కాదు ఇది. భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు, వాళ్ళ పిల్లలకు వారసత్వంగా మనం అందించే సంపద ఈ సరస్సులు, ఈ నదులు, లేకపోతే ఈ రోజున్న ఈ చెరువులు. ఈ ప్రకృతి సంపదను మనం విధ్వంసం చేస్తే ప్రకృతి మన మీద కక్ష కడుతుంది. ప్రకృతి మన మీద ప్రకోపిస్తే మనం చెన్నైలో చూసినాం, అదేవిధంగా ఉత్తరాఖండ్లో చూసినాం, నిన్నగాక మొన్న వాయనాడు మనం కేరళలో చూసినాం.
ఈరోజు ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ హైదరాబాదు నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఇది ఒక సుందరమైన నగరం. ఈ నగరానికి ఈ చెరువులే ఒక అందం. ఈ చెరువులను కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏ ఒత్తిడి తెచ్చినా వాటన్నిటిని పక్కన పెట్టి చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ భరతం పడుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియదలుచుకున్నా. ఆనాడు కురుక్షేత్రంలో ధర్మం వైపు శ్రీకృష్ణుడు అర్జునుడు నిలబడ్డందుకే ఈరోజు ఆ ధర్మం అనేది కాపాడింది. వాళ్ళు ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడింది. ఈరోజు మనం చేస్తున్న పని కూడా అలాంటిదే. మీ అందరి సహకారం ఉండాలి. అదేవిధంగా నిర్వా
విశాఖలో అగ్నివీర్ నియామక ప్రక్రియలో భాగంగా విశాఖపట్నం పోర్ట్ స్టేడియంలో నేటి నుంచి భారీ ఆర్మీ ర్యాలీ నిర్వహించనున్నారు.
మీరు ఈ ట్రిప్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారు? ఎంతమంది సెలెక్ట్ అయ్యారమ్మా?
Twenty members second board, twenty members second board.
Very good, very good.
ప్రజలు విష జ్వరాలతో బాధపడుతున్న ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు లేవని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు.
మీరు ఏ పత్రికనే తీసుకోండి భాయ్ సార్, ప్రతి పత్రికలో నేను చూస్తున్నా, అయితే ఫ్రంట్ పేజో లోపల పేజో కానీ వార్తలు ఉన్నాయి, ప్రజలు విషజ్వరాలతో బాధపడుతున్నారని. ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేవు భాయ్ సాబ్. లాస్ట్కి పోతే ఉస్మానియా ఆసుపత్రి ప్రాంగణంలో మూడు ప్రైవేట్ మెడికల్ షాపుల్లో విపరీతంగా ప్రజలు ఇలా మందులు కొనుక్కునేటువంటి పరిస్థితి. గాంధీ ఆసుపత్రిలో ఏ ఏ మెడిసిన్స్, సింపుల్ మెడిసిన్స్, క్లోరోమోజల్, నాక్ ఫార్టీ ఎంజీ, గ్లైకోమెట్, Fluconazole, paracetamol liquid ten mg, Atinas ten mg, Saravet cream, ointment, Amoxiclip, Pentash design, కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పుల మందులు, గీ మందులు లేవు దవాఖానలో. అసలు మందు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులే లేవు, బయటకు రాసే పరిస్థితి వచ్చింది. మీరు రివ్యూ చేయాల్సింది ఏంది? ప్రజల ఆరోగ్యం కంటే ముఖ్యమైనది ఏంటిది? ఇవాళ ఎక్కడ చూసినా రాష్ట్రంలో పూర్తిగా పారిశుద్ధ్యం పడకేసింది. గ్రామాల్లో కానీ మున్సిపాలిటీల్లో ఎక్కడ కూడా చెత్త ఎత్తే పరిస్థితే లేదు. జిహెచ్ఎంసీ కమిషనరే చెప్తుంది కదా, నా ఇంట్లోనే మూడు రోజులే చెత్త ఎత్తలేరని. ఇక ప్రజలు కూడా పట్టించుకోవాలి.
నిత్యము సందర్శకులతో నిండి ఉన్న విశాఖ ఆర్కే బీచ్ నాలుగు వందల మీటర్లు వెనక్కి వెళ్లడంతో రాళ్ల మీదకి సెల్ఫీలు తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్న పర్యాటకులు.
ఎండ బాగానే ఉందా?
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయకపోతే భూకంపం సృష్టిస్తామన్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న విమర్శించారు.
మీరు అనుకుంటున్నారేమో, ఇలా తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఉంటే చాలా మంది ఓ కొత్త ఊపు, అరే పదవి వచ్చినా కూడా మాట్లాడుతున్నంటే నేను ఇంకా పైసలన్నా కూడా స్టార్ట్ చేయలేదు, పైసలన్నా కూడా స్టార్ట్ చేయలే. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఈ బీసీ బిడ్డలకు కల్పించకపోతే భూకంపం పుట్టిస్తారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో, భూకంపం పుట్టిస్తారు, రాసి పెట్టుకోండి. ఒక్కడు.
నియోజకవర్గం అల్లిపురంలోని గ్రంథాలయానికి సీనియర్ జర్నలిస్ట్ ఆడారి కొండలరావు సుమారు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు.
నమస్కారం. ఈరోజు మన అల్లిపురంలోని వెంకటేశ్వర మెట్టలో ఉన్న శ్రీ వెంకట గౌరీ శంకర గ్రంథాలయానికి వీరు చేస్తున్న సేవలు నేను పత్రికాముఖంగా తెలుసుకొని ఒక సీనియర్ జర్నలిస్ట్గా, ఆడారి కొండలరావు నా పేరు, సీనియర్ జర్నలిస్ట్గా ఈ కార్యక్రమానికి నేను హాజరు కావడమే కాకుండా నా వంతు ఈ గ్రంథాలయానికి ఏదో సాయం చేయాలనే కుతూహలంతో సుమారు ఇరవై వేల రూపాయలు విలువైన ఓ రెండు వందల వరకు పుస్తకాలని విరాళం ఇవ్వడం జరిగింది.
శ్రీ వెంకట గౌరీ శంకర శంకర గ్రంథాలయం.
ఈ పుస్తకాలు నాకు నేను దాదాపు యాభై శాతం వరకు పుస్తకాలు నేను కొనుగోలు చేశాను. మొదటి నుంచి నేను గ్రంథాలయ నిర్వహణలో కార్యక్రమాల్లో వాటిలో కూడా చాలా యాక్టివ్గా మా సొంత గ్రామం అనకాపల్లి దగ్గర ఉన్న మునగపాకలో మేము కార్యక్రమం చేసేవాళ్ళమి. ఆ ఆసక్తితో పుస్తకాలు చదవడం, దట్టు వామపక్ష రాజకీయాలతో నాకు సంబంధం ఉండడం, ఈ రెండు కారణాల వల్ల ఈ పుస్తక పఠనం నాకు ఇంట్రెస్ట్. ఈ దాని నేపథ్యంలో ఈ పుస్తకాలని ఈ గ్రంథాలయం మధ్యని అభివృద్ధి చేస్తారని పత్రికా తెలుసుకొని దీనికి ఎంతో కొంత సాయం చేయాలి, మనం సాయం చేయాలని అనుకొని నా దగ్గర ఉన్న విలువైన పుస్తకాలని ఇవ్వడం జరిగింది.
కూల్చేస్తున్నారు సరే, కొన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కృష్ణారావు.
చూసే కొనుక్కుంటారు. మరి మీరు వచ్చేసి అది చెర్లా ఉందని చెప్పి ఇమీడియట్గా డిమాలిషన్ చేస్తారు, డిమాలిషన్ చేశారు. మరి ఇప్పుడు కొనుక్కున్నటువంటి వాని పరిస్థితి ఏంటి? అమ్మినతో డబ్బులు ఇప్పిస్తారా? మరి ఇచ్చినటువంటి పర్మిషన్ ఇచ్చినటువంటి కమిషన్ కానీ, హెచ్ఎండిఏ కమిషన్ కానీ, అదేవిధంగా మున్సిపల్ కమిషన్ సస్పెండ్ చేస్తారా? దాని బదులు ఎవరైతే బాధితులు ఉన్నారో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కానీ, అదేవిధంగా ఎవరైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో టౌన్ ప్లానింగ్ అధికారులే కానీ, హెచ్ఎండిఏ అధికారులు కానీ వాళ్ళని ఏమి యాక్షన్ తీసుకుంటారు? అంటే మీరు ఇచ్చినటువంటి పర్మిషన్ చూస్తే ఈరోజు కొంతమంది నిరుపేదలు కొనుక్కున్నారు, కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు కొనుక్కున్నారు, కొంతమంది బిజినెస్లు కొనుక్కున్నారు, కొంతమంది ఏదైనా షాప్ పెట్టుకుని కొనుక్కున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటనేటువంటిది కూడా వాళ్ళకి క్లారిటీ ఇవ్వాలి. వాళ్ళకి ఏ రకంగా రిక్వైర్ చేసి వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు లేకపోతే వాళ్ళు నష్టపోవాలి. మీరు మీరు నిజంగా మీరు అక్కడ ఉన్నటువంటిది చూడకుండా కొన్నారనడానికి కారణం ఏంటంటే మీరు ఇచ్చినటువంటి పర్మిషనే ఈ రోజున వాళ్ళు లోన్ తీసుకోవడం కానీ వాళ్ళకి వచ్చేటువంటి ఆలోచన ఉంటుంది. ఇప్పటికే కొన్ని బిల్డింగ్లలో లోన్ తీసేసుకొని వాళ్ళ నెల నెలలు కూడా వాళ్ళ పేమెంట్ కట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏంటి అది కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఒక స్టెప్ మంచి స్టెప్ వేసేటప్పుడు కొన్ని కష్టాలు వస్తాయి. ఆ కష్టాలను మనం బాగా చెప్పుకోవాలంటే ఒక్కొక్క చెరుటు ఒక్కొక్క కాన్షియన్స్లో ఉన్న చెరువుల మీద ఒక విశ్లేషణ, ఒక ఆఫీసర్ని, ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఒక ఒక కాన్షియన్స్కి ఉన్నటువంటి మనకున్న ఇరవై నాలుగు ముప్పై కాన్షియన్స్ ఉన్నాయి. ఆ ఇరవై నాలుగు ముప్పై కాన్షియన్స్లలో ఒక కాన్షియన్స్ ఒక నోడల్ ఆఫీసర్ని వేసి ప్రత్యేకంగా చెర్ల మీదనే దాన్ని ఏం చేస్తే బాగుంటుందని పెట్టి ఇది ఒక హైదరాబాద్ ఎమ్మెల్యేలను కూడా, హైదరాబాద్కు సంబంధించిన ఎంపీలను కానీ, హైదరాబాద్ ప్రజాప్రతినిధులను కూడా ఒక ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ రకంగా చేయబోతున్నామని చెప్తే ఇది బాగుంటుంది. ఎందుకంటే హైదరాబాద్ ప్రజలలో భయబాంధవులు కొంతమంది భయపడతా ఉన్నారు కాబట్టి దీన్ని పూర్తిగా తొలగించాలి. కొంతమంది హర్షిస్తారు, కొంతమంది బాధపడతారు. నష్టపోయినోడు బాధపడతాడు, నష్టపోయినోడు హర్షిస్తారు. నిజంగా ఇది ఒక మంచి కార్యక్రమమే. నా ఉద్దేశంలో హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఈ రోజున గుర్రం డెక్క, విపరీతం పెరిగి దోమ హైదరాబాద్ నగరంలో దోమలు విపరీతమైనటువంటి దోమ వస్తూ ఉంది. ఆ గుర్రం డెక్క ఎందుకు వస్తుందంటే ఆ చెర్లలో పోయి డ్రైనేజ్ కలవడం వల్ల గుర్రం డెక్క ఏర్పడుతూ ఉంది. ఆ గుర్రం డెక్క పోవాలంటే మన డ్రైనేజ్ వ్యవస్థను చెర్ల కలవకుండా చేసేటువంటి కార్యక్రమం కూడా ఒకటి చేయవలసిన అవసరం ఉంది. ఎప్పుడైతే గుర్రం డెక్కని గిట్ట మనం దాన్ని చేయగలిగినట్టుంటే బ్రహ్మాండంగా చేయొచ్చు. మా కేటీ రామారావు గారు ఉన్నప్పుడు ఉన్నటువంటి చెర్లన్నిటికీ ఎస్టీపీలు పెట్టడం కార్యక్రమం చేసాం. ఇప్పటికే మా కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో ఎస్టీపీలు కనీసం ఒక పది చెర్లు, తొమ్మిది చెర్లకు ఎస్టీపీలు కంప్లీట్ అయ్యి అయినాయి. ఇంకొక టెన్ పర్సెంట్ ఉన్నాయి. ఆ ఎస్టీపీలు ఎందుకు పెట్టామంటే చెర్లలో నీళ్ళు పోకుండా ఉన్నటువంటి డ్రైనేజీని ఎస్టీపీ ద్వారా ఫిల్టర్ చేసి మళ్ళీ చెర్ల వదిలి దాని ఫిల్టర్ ద్వారా చేసినట్టుగా గొలుసు గొలుసు చెట్లు ఏ రకంగా చేశాము. ఈరోజు ఆ కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో ఎస్టీపీలు కూడా అన్ని బ్రహ్మాండంగా చేశాం. కొన్ని ఎస్టీపీలు అయితే చెర్లనే మరి కట్టాం మనం. మరి దాని ఆలోచన ఏంటి? ఇవన్నీ కూడా న్యాయపరంగా ఉన్నటువంటి ఆలోచనతో న్యాయ నిపుణులతో చర్చించి తిరుటూ చెరువు హైదరాబాద్ నగర ప్రజలను మంచి ఉద్దేశం చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తాను. మీరు తీసుకున్న నిర్ణయానికి నేను పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నాను. కానీ ఇవన్నీ ఆలోచన చేయండి. ఇవాళ మా దగ్గర బోయిన్ చెరువు ఉంది బోయిన్పల్లిలో. అక్కడ సుమారుగా నలభై సంవత్సరాల కిందనే కట్టుకున్నారు. అక్కడ నలభై సంవత్సరాల ఎస్సీ కాలనీ, మొత్తం ఎస్సీలే ఉంటారు. అక్కడ కట్టుకున్నారు, వాళ్ళకి అన్ని ట్యాక్సులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి ఇవాళ మీరు నోటీస్
విజయనగరం జిల్లా ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక ఆధ్వర్యంలో గురజాడ కళాభారతి ఆచార్య ప్రబోధనానంద యోగేశ్వర ఆశీస్సులతో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు హాజరయ్యారు.
వారి ఆధ్వర్యంలో ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక సంస్థ తరపున శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు విజయనగరం పట్టణంలో ఐదు రోజుల పాటు నిర్వహించదలిచాము. అందులో మొదటి రోజైన ఈరోజు ఇరవై ఆరవ తారీఖున ఈ ఉత్సవాలని మన రాష్ట్ర మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు చేతుల మీదుగా ప్రారంభం జరిగింది. దేవాది దేవుడైన శ్రీకృష్ణ పరమాత్మ తెలిపిన జ్ఞానము జీవాత్మ, ఆత్మ, పరమాత్మ అనేది ముఖ్యమైన సిద్ధాంతం. ఈ సిద్ధాంతంతో కూడిన భగవద్గీత అనేది ప్రజలందరికీ కూడా చేరువవ్వాలని, శ్రీకృష్ణ పరమాత్మ దేవాది దేవుని యొక్క అవతారమని, ఆయన సాక్షాత్తు దేవుని అంశతో కూడిన ఒక భగవంతుని అవతారము. అందువల్ల ఆయన సర్వమానవాళికి కూడా ఆదర్శనీయప్రాయము. కాబట్టి అటువంటి భగవంతుని బోధలు ప్రజలకు చేరువవ్వాలి. ఆ భగవంతుడు తెలిపిన సత్యం ఏదైతే ఉందో గీతా సారాంశము, అది ప్రజల్లో వెళ్ళి విరియాలని ప్రబోధానంద యోగీశ్వరుల వారు త్రైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించి దానిలో భాగంగానే ఈ వేడుకల్ని ప్రతి ఏటా కూడా ఆయన సూచన మేరకు మేము ఈ విజయనగరం పట్టణంలో నిర్వహిస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ జిల్లాలోనే సుమారుగా ఐదు ప్రాంతాల్లో మేము ఈ సంస్థ తరపున చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఒడిశా మొదలు రాష్ట్రాల్లో కూడా సుమారుగా రెండు వందల ఐదు ప్రాంతాల్లో ఈ ఉత్సవాలు మేము నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఐదు రోజుల కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు ఈరోజు పూజా కార్యక్రమం జరిగితే, చివరి రోజు ఐదవ రోజు అయిన ముప్పయో తారీఖున ఈ పట్టణంలో భారీ ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు దేవాదేవుడైన శ్రీకృష్ణ పరమాత్మని పల్లకిపై పెట్టి పురవీధుల్లో ఊరేగించే కార్యక్రమం జరుగుతుంది.
ఆ కార్యక్రమంలో కూడా ప్రజలందరూ కూడా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క జ్ఞానాన్ని భగవద్గీత రూపంలో తెలుసుకుంటారని ఆశిస్తూ ఈ వేడుకలు మేము నిర్వహిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.